ఇంత చిన్న పైనాపిల్ని మీరు ఎప్పుడన్నా చూసారా అండి? ఇదైతే ఒక 3 ఇంచులు ఉందండి కాయ. కరెక్ట్గా మన అరచేయి కన్నా చిన్నగా ఉంది. మాకైతే ఇక్కడ కర్ణాటకలో బెంగళూరు, దావణగిరి ఈ సైడ్ అంతా ఇలాంటి చిన్న చిన్న కాయలు పైనాపిల్ దొరుకుతాయండి. అయితే చాలా చాలా స్వీట్ ఉంటాయి. అయితే పెద్ద కాయల్లో లైట్గా పులుపు వస్తుంది కదండి, దీంట్లో అయితే అంత పులుపు ఉండదు. అసలు నిజం చెప్పాలంటే పులుపు ఉండదు, చాలా స్వీట్ అనిపిస్తుంది కాయ. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అంటే నాటుకాయ అని అనుకోవచ్చేమో mini pineapple. అయితే మనం ఎప్పుడు చిన్నప్పటి నుంచి పెద్ద పెద్ద అనాసకాయలు చూసి చూసి మనకు అలవాటు కదండి. ఇంత చిన్న కాయ చూసేసరికి నాకు చాలా నచ్చింది. సో నేనేం చేస్తున్నానంటే పిలకలన్నీ ఎత్తిపెట్టి దాన్ని కొత్తగా మళ్ళీ మొక్క మొలిపిద్దాం అనుకుంటున్నాను. మేబీ నా చేతిలో వస్తుందో లేదో నాకు తెలియదు. అయితే ఈ పిలకలన్నీ తీసి దీన్ని ఇలా క్లీన్ చేయాలండి. కింద ఉన్న పిలకలన్నీ తీసేసుకోవాలి. అయితే రూట్ రావడానికి కొంచెం మనం స్పేస్ చేసి పెట్టాలన్నమాట, ఆకులతో పాటు పెట్టకూడదు. కిందంతా నీట్గా క్లీన్ చేసేసి మనం ఇలాగ ఒక గ్లాస్, గాజు గ్లాసులో నీళ్లు తీసుకుని, అయితే ఆ నీళ్ళు అయితే కొంచెం ప్లెంటీగా ఉండాలండి, మనం మామూలు బోర్ వాటర్ వేయకూడదు. ఆ తీసుకుని దాంట్లో ఇది క్లీన్ చేసుకున్న వాటిని తీసుకెళ్ళి దాంట్లో డిప్ చేయాలి. 1 వీక్ తర్వాత దీనికి వేర్లు వస్తాయన్నమాట. ఒక 2 వీక్స్ తర్వాత మనం ప్లాంటేషన్ చేయాలి. తర్వాత మీకు మళ్ళీ పెడతాను వీడియో.